Hi friends, welcome to the Ram Technology in Telugu. Tech news episode 36కి అయితే అందరు స్వాగతం. మీరు డేట్ చూసుకుంటే మే 20, 2024. ఈరోజు అయితే చాలా ఇంట్రెస్టింగ్ టెక్ న్యూస్ అయితే ఉన్నాయి. మీరైతే ఈ వీడియోని ఎండ్ వరకు అయితే చూడండి. ఖచ్చితంగా ఈ వీడియోని ఒక లైక్ చేయండి. మన ఛానల్ని మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి. ఇక మనకి first deal of the day చూసుకుంటే మనకి ఈరోజు Redmi 13C. ఇది 5G phone. ఎవరైతే 4G phone వాడి వాడి 5G ఫోన్కి షిఫ్ట్ అవుదాం అనుకుంటారో, అది కూడా బడ్జెట్లో, వాళ్ళకి మాత్రం ఈ ఫోన్ చాలా బాగుంటుంది. ఇది మనకి ఇప్పుడు కేవలం 9500కి అయితే వస్తుంది. ఇప్పుడు మనకి ప్రైస్ చూసుకుంటే 10,500 ఉంది. కానీ వీళ్ళైతే ఒక 1000 రూపాయల కూపన్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. కూపన్ అప్లై చేస్తే మీకు 9500కి అయితే వస్తుంది. బట్ ఆ ప్రైస్కి మాత్రం మనకి 9500కి ఇది ఒక మంచి ఫోన్ అని చెప్పొచ్చు. ఎవరైతే 4G phone వాడి వాడి 5G ఫోన్కి షిఫ్ట్ అవుదాం అనుకుంటారు, ఇప్పుడైతే మనకి Airtel, Jio unlimited 5G free trial అయితే ప్రొవైడ్ చేస్తున్నాయి. దీని కారణంగా చాలామంది అయితే 5G ఫోన్కి షిఫ్ట్ అవుదాం అనుకుంటారు. అలాంటి వాళ్ళకి ఇది ఒక మంచి ఆప్షన్ అని చెప్పొచ్చు. ఇందులో మనకి డిస్ప్లే చూసుకుంటే 6.74 ఇంచెస్ మనకి HD+ display అయితే ఉంటుంది. 90 Hz refresh రేట్తో వస్తుంది. అండ్ అలాగే ఇందులో మనకి ప్రాసెసర్ చూసుకుంటే మనకి MediaTek Dimensity 6100 plus processor అయితే ఉంటుంది. 4 GB RAM, 128 GB internal storage, 5000 mAh battery ఉంటుంది. అండ్ అలాగే 18 వాట్ ఫాస్ట్ ఛార్జింగ్ ఉంటుంది. అలాగే మీకు బ్యాక్ సైడ్ 50 మెగాపిక్సెల్ కెమెరా అయితే ఉంటుంది. ఈ ఫోన్లో మీకు చాలా బాగుంటాయి. బట్ వీలైతే ఒక ఫుల్ HD దగ్గర కాంప్రమైజ్ అయితే అయ్యారు. కానీ రిమైనింగ్ మీకు చాలా బాగుంటుంది. డిస్ప్లే కూడా మీకు HD+ అయినా చాలా బాగుంటుంది. ఎవరైతే 4G phone ఆడి 5G shift అవుదాం అనుకుంటారో, అది కూడా బడ్జెట్లో, వాళ్ళకి మాత్రం చాలా బాగుంటుంది. దీనికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో ఉంటుంది. మన టెలిగ్రామ్ ఛానల్ కూడా ఈ డీల్ పోస్ట్ చేయడం జరిగింది. మన టెలిగ్రామ్ ఛానల్ అయితే మీరు ఖచ్చితంగా జాయిన్ అవ్వండి. ఇలాంటి మంచి మంచి డీల్స్ ఏమైనా ఉంటే మన టెలిగ్రామ్ ఛానల్లో పోస్ట్ చేయడం అయితే జరుగుతుంది. కానీ ఒకసారి జాయిన్ అవ్వండి, డీల్స్ మీకు అయితే 100% నచ్చచ్చు. ఖచ్చితంగా జాయిన్ అవ్వండి. ఇక లేట్ చేయకుండా మనం అయితే న్యూస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ న్యూస్ చూసుకున్న మనకి Android 15 నుంచి మనకి ఇప్పుడు ఫ్యూచర్లో వచ్చే మొబైల్స్ మాక్సిమం మనకి Android 15తో అయితే వస్తాయి. ఈ Android 15లో వీలైతే స్టాండ్ బై టైం ఒక 3 అవర్స్ అయితే పెంచబోతున్నట్లు అయితే తెలుస్తుంది. మనకి స్టాండ్ బై టైం అంటే మనం మొబైల్ వాడకుండా పక్కన పెట్టామనుకోండి, దానికంటూ ఒక టైం లిమిట్ అయితే ఉంటుంది. మనం మొబైల్ వాడకుండా పెడితే మనకి ఒక 40 అవర్స్, 50 అవర్స్ ఇలా కొన్ని మొబైల్ బ్రాండ్స్ అయితే స్టాండ్ బై టైం అని మెన్షన్ చేస్తూ ఉంటాయి కదా. బట్ అలా అయితే మనకి ఇప్పుడు స్టాండ్ బై టైంలో ఒక 3 అవర్స్ అయితే మనకి ఇంక్రీజ్ అయితే అవుతుంది బ్యాటరీ లైఫ్ అయితే. Android 15లో మనకి 14తో కంపేర్ చేస్తే 15లో మనకి ఒక 3 గంటలు అయితే స్టాండ్ బై టైం అయితే ఎక్కువ వస్తున్నట్లయితే తెలుస్తుంది. ఇప్పుడైతే ఫ్యూచర్లో మనకి Android 15తో వచ్చే మొబైల్స్లో అయితే మనం ఈ స్టాండ్ బై టైం ఇంకొక 3 గంటలు అయితే ఎక్స్ట్రా అయితే చూడబోతున్నాం. చూడాలి మనకి Android 15 ఏ మొబైల్కి వస్తుందో, ఫస్ట్ మొబైల్ ఏంటో చూడాలి. ఇప్పటి వరకు అయితే మనకి Android 14తోనే వస్తున్నాయి. Android 15తో వచ్చే మొబైల్ మనకి ఇప్పటి వరకు అయితే ఏం మెన్షన్ చేయలేదు. కానీ ఇప్పుడైతే మనకి వచ్చే Android 15లో ఒక 3 గంటలు అయితే స్టాండ్ బై టైం అయితే ఇంక్రీజ్ అయితే అవుతుంది. ఇక నెక్స్ట్ న్యూస్ చూసుకున్న మనకి Amazfit నుంచి. Amazfit అయితే మన ఇండియాలో ఒక స్మార్ట్ వాచ్ అయితే లాంచ్ చేసింది. Amazfit Bip 5 Unity. ఈ వాచ్ అయితే మన ఇండియాలో లాంచ్ చేశారు. ఇక దీని స్పెసిఫికేషన్ చూసుకుంటే మనకి స్క్రీన్ చూసుకుంటే 1.9 ఇంచెస్ మనకి స్క్రీన్ సైజ్ అయితే ఉంటుంది. అండ్ అలాగే వాచ్లో అయితే మనం 70 వరకు అయితే అప్లికేషన్స్ అయితే డౌన్లోడ్ చేసుకోవచ్చు. అండ్ అలాగే ఇందులో మనకి 120+ స్పోర్ట్స్ మోడ్స్ అయితే ఉంటాయి. అండ్ అలాగే ఇందులో మనకి 24/7 7 మనం హార్ట్ రేట్ని అయితే ట్రాక్ చేసుకోవచ్చు. దీని బ్యాటరీ లైఫ్ చూసుకుంటే మనకి 12 డేస్ వరకు అయితే మీకు బ్యాటరీ లైఫ్ వస్తుందని వీళ్ళైతే చెప్తున్నారు. ఇక దీని ప్రైస్ చూసుకుంటే మనకి 6,999 రూపాయలు అయితే పెట్టారు. మనకి ఒక్క రూపాయి తక్కువ 7,000 అని చెప్పొచ్చు. కానీ మనకి హెల్త్కి సంబంధించిన ట్రాకింగ్ అయితే అమేజ్ఫిట్లో కొంచెం ఇంప్రూవ్ అయితే ఉంటుంది, బాగుంటుంది. మనకి ఒక 3000 4000 వాచెస్తో కంపేర్ చేస్తే మనకి ఈ అమేజ్ఫిట్లో మనకైతే హెల్త్కి సంబంధించిన ట్రాకింగ్ కొంచెం ఇంప్రూవ్ అయితే అవుతుంది, పర్ఫెక్ట్గా అయితే ఉంటుంది. బట్ మీరు ఒక 2000 3000 వాచెస్లో చూసుకుంటే మనకి హార్ట్ రేట్ కానీ మన స్లీప్ ట్రాకింగ్ కానీ ఇలాంటివి మనకి అంత పర్ఫెక్ట్గా అయితే ఉండవు. బట్ ఇలాంటి వాచెస్లో మనకి కొంచెం ఇంప్రూవ్ అయితే అవుతుంది మన హెల్త్ ట్రాకింగ్ అయితే. బట్ ఒకవేళ మీరు కొనుక్కోవాలనుకుంటే మనకి అమెజాన్లో అండ్ అలాగే వీళ్ళ అమేజ్ఫిట్ ఇండియన్ వెబ్సైట్లో అయితే ఇది లభిస్తుంది. మీరు కొనాలనుకుంటే కొనవచ్చు, కానీ ప్రైస్ కొంచెం ఎక్కువైనట్లయితే అనిపించింది. ఇక నెక్స్ట్ న్యూస్ చూసుకున్న మనకి వివో నుంచి అయితే మనకి ఒక కొత్త ఫోల్డబుల్ ఫోన్ అయితే రాబోతుంది, Vivo X Fold 3 Pro. ఈ మొబైల్ అయితే టీజ్ అయితే చేస్తున్నారు. ఈ మొబైల్ అయితే మనకి జూలైలో చైనాలో అయితే లాంచ్ అవబోతుంది. ఇక దీని స్పెసిఫికేషన్ చూసుకుంటే మనకి కవర్ స్క్రీన్ చూసుకుంటే మనకి 6.53 ఇంచెస్ మనకి కవర్ స్క్రీన్ సైజ్ అయితే ఉంటుంది. అండ్ అలాగే మనకి మెయిన్ స్క్రీన్ చూసుకుంటే 8.03 ఇంచెస్ అయితే మనకి మెయిన్ స్క్రీన్ అయితే ఉంటుంది. ఇందులో మనకి ప్రాసెసర్ అయితే మనకి Qualcomm Snapdragon 8 Gen 3 processor అయితే ఉండబోతున్నట్లయితే తెలుస్తుంది. ఈ మొబైల్ అయితే చైనాలో అయితే లాంచ్ అయిపోతున్నారు జూలైలో. ఇక రూమర్స్ ప్రకారం దీని ప్రైస్ మన ఇండియాలో చూసుకుంటే 1,16,000 దాకా అయితే దీని ప్రైస్ అయితే ఉండబోతున్నట్లయితే తెలుస్తుంది. ఇది చూసుకుంటే మనకి బేస్ వేరియంటే మనకి 16 GB RAM and అలాగే 512 GB storage అయితే వస్తుంది. బట్ ఈ మొబైల్ అయితే మన ఇండియాకి తీసుకొస్తారు, కానీ ప్రైస్ ఎంత పెడతారో తెలియదు. ఇదైతే మనకి చైనాలో అయితే జూలైలో లాంచ్ అవబోతుంది. బట్ అక్కడ లాంచ్ అయ్యాక మనకైతే ఇండియాకి అయితే లాంచ్ అవుతుందా అవ్వదని తర్వాత తెలిసింది. ఇదైతే గ్లోబల్గా అయితే లాంచ్ చేయట్లేదు. ఫస్ట్ అయితే జూలైలో చైనాలో లాంచ్ చేస్తారు, తర్వాత మన ఇండియాలో తీసుకొచ్చాక ప్రైస్ ఎక్కువ పెడతారో తక్కువ పెడతారో చూడాలి. ఇదైతే మనకి ఖచ్చితంగా ఇండియాకి అయితే రాబోతున్నట్లయితే న్యూస్ అయితే వస్తుంది. వస్తే మాత్రం దీని ప్రైస్ ఎంత పెడతారో చూడాలి. ఇక నెక్స్ట్ న్యూస్ చూసుకున్న మనకి పోకో నుంచి Poco F6 Pro అయితే మనకి గ్లోబల్గా అయితే మే 23వ తారీఖున అయితే లాంచ్ అవబోతున్నట్లయితే తెలుస్తుంది. ఇక ఈ మొబైల్ మనకి స్పెసిఫికేషన్ చూసుకుంటే మనకి ఎక్కువ అయితే బయటకు రాలేదు. బట్ ఇది మాత్రం మనకి Qualcomm Snapdragon 8 Gen 2 processor అయితే వస్తున్నట్టయితే తెలుస్తుంది. అండ్ అలాగే ఇందులో మనకి 5000 mAh battery and అలాగే 120 వాట్స్ మనకి హైపర్ చార్జ్ అయితే వస్తున్నట్టయితే తెలుస్తుంది. బట్ చూడాలి మనకి ఈ మొబైల్ మనకి Qualcomm Snapdragon 8 Gen 2తో తీసుకొస్తే దీని ప్రైస్ ఎంత పడతారో. మనకి పోకో మాత్రం కొంచెం రీజనబుల్ ప్రైస్లో తీసుకొస్తుంది. మనకి ప్రాసెసర్ హై ఎండ్ ప్రాసెసర్ పెట్టినా మనకి ఒక 25 నుంచి 30,000 మధ్యలో ఈ మొబైల్ ఇస్తే మాత్రం అక్కడ మాత్రం ఒక మంచి ఫోన్ అయితే అవుతుంది. బట్ ఒక 30,000 దాటింది అనుకోండి, అక్కడ మాత్రం పోకోకి అంత మార్కెట్ అయితే ఉండదు. బట్ 25,000 నుంచి 30,000 దగ్గర పెడితే మనకి Qualcomm Snapdragon 8 Gen 2 processor కాబట్టి అక్కడైతే మంచి మార్కెట్ అయితే ఉంటుంది. మనకి 120 వాట్ మనకి హైపర్ చార్జ్ అయితే మొబైల్ అయితే వస్తుంది. చూడాలి మొబైల్ లాంచ్ చేశాక మిగతా స్పెసిఫికేషన్స్ అండ్ అలాగే దాని ప్రైస్ అయితే మనకి గ్లోబల్గా అయితే మనకి 23 తారీఖున తెలిసింది. మే 23 తారీఖున ఈ మొబైల్ని లాంచ్ చేస్తున్నట్లయితే తెలిసింది. ఆ రోజే దీనికి సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ అయితే తెలుస్తాయి. ఇక నెక్స్ట్ చూసుకుంటే మనకి CMF నుండి, CMF అంటే మనకి నథింగ్కి సంబంధించిన సబ్ బ్రాండ్ అని చెప్పొచ్చు. ఇప్పటి వరకు మనం CMF బ్రాండ్లో మనమైతే ఇయర్ ఫోన్స్ చూసాం, అండ్ అలాగే నెక్ బ్యాండ్స్ చూసాం, అలాగే ఛార్జింగ్ అడాప్టర్స్ అయితే చూసాం. ఇక నుంచి మనం CMF బ్రాండ్లో అయితే ఒక ఫోన్ అయితే చూడబోతున్నాం. CMF 1 phone అని ఒక ఫోన్ అయితే టైప్ అయింది. ఈ మొబైల్ సంబంధించిన కొన్ని స్పెసిఫికేషన్స్ అలాగే డిజైన్ అయితే ఇక్కడ అయితే కనపడుతుంది, మీరు అయితే చూడొచ్చు. బ్యాక్ సైడ్ అయితే మనకి ఆరెంజ్ కలర్ లో అండ్ అలాగే ఒక సింగిల్ కెమెరా అండ్ అలాగే ఒక సింగిల్ ఫ్లాష్ అయితే మొబైల్ అయితే టైప్ అయింది. ఇక ఈ మొబైల్ సంబంధించిన కొన్ని స్పెసిఫికేషన్స్ అయితే లీక్ అయ్యాయి. బట్ ఈ స్పెసిఫికేషన్ చూసుకుంటే మనకి నథింగ్ ఫోన్ 2A ఉంది కదా, దాంతో అయితే మ్యాచ్ అయితే అవుతున్నాయి. ఇందులో మనకి డిస్ప్లే చూసుకుంటే 6.67 ఇంచెస్ మనకి OLED display ఉన్నట్లయితే తెలుస్తుంది. అండ్ అలాగే ఇందులో మనకి ప్రాసెసర్ చూసుకుంటే మనకి MediaTek Dimensity 720 processor అయితే ఉండబోతుంది. రూమర్స్ ప్రకారం దీని ప్రైస్ చూసుకుంటే ఒక 12,000 లోపు తీసుకురావచ్చు అని తెలుస్తుంది. బట్ 12,000 రూమర్స్ ప్రకారమే. కానీ మనకి నథింగ్ అంటే కొంచెం ప్రైస్ అయితే ఎక్కువ పెడుతుంది. కానీ CMF brand మాత్రం కొంచెం తక్కువ ప్రైస్లో తీసుకొస్తుంది. బట్ మనకైతే ఈ ఫోన్ మనకి ఎంత ప్రైస్ తీసుకొస్తారో చూడాలి. కానీ CMF brand చూస్తే మాత్రం ఖచ్చితంగా ఇది 12,000 నుంచి 15,000 మధ్యలో దీని ప్రైస్ ఉండే ఛాన్స్ అయితే ఉంటుంది. వీలైతే నథింగ్ని వీలైతే కొంచెం హైప్ అయితే చేశారు. బట్ ఈ మొబైల్స్ కొంచెం ప్రైస్ ఎక్కువ పెట్టారు. నథింగ్ ఫోన్ 2A అయితే కొంచెం ప్రైస్ తక్కువ ఉంది. కానీ వీళ్ళు ఇంకా తక్కువ ప్రైస్లో తీసుకురావడానికి ఈ CMF బ్రాండ్లో ఒక మొబైల్ అయితే తీసుకురాబోతున్నట్టు అయితే తెలుస్తుంది. చూడాలి, ఈ మొబైల్ వచ్చాకే మనకైతే దీనికి సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ అయితే తెలుస్తుంది. ఇప్పుడైతే దీని డిజైన్ అయితే టైప్ అయింది. బట్ ఫ్యూచర్లో వస్తే మాత్రం CMF brand నుంచి అయితే ఒక బడ్జెట్లో ఒక మంచి ఫోన్ అయితే చూస్తాం. ఇక నెక్స్ట్ న్యూస్ చూసుకుంటే మనకి HP నుంచి, HP అయితే ఒక డిఫరెంట్ డెస్క్టాప్ని అయితే లాంచ్ చేసింది ఇండియాలో అయితే. దీని మోడల్ చూస్తుంటే మనకి HP Envy Move All in One అని ఒక డెస్క్టాప్. ఈ డెస్క్టాప్ చూస్తే మనకి చూడడానికి మనకి చాలా డిఫరెంట్గా అయితే ఉంది. ఈ డెస్క్టాప్ని అయితే మనం ల్యాప్టాప్ లాగా ఎక్కడికైనా క్యారీ అయితే చేయొచ్చు. ఇలా పట్టుకొని అయితే ఈ డెస్క్టాప్ అయితే మనం ఎటైనా తీసుకెళ్లాలన్నా తీసుకెళ్ళచ్చు. ఈ డెస్క్టాప్ స్క్రీన్ సైజ్ చూసుకుంటే మనకి 23.8 ఇంచెస్ అయితే ఉంటుంది. ఇది క్వాడ్ హెచ్డితో అయితే వస్తుంది. అండ్ అలాగే మనకి టచ్ స్క్రీన్ IPS panel అయితే ఉంటుంది. ఇది మనకి టచ్ స్క్రీన్తో అయితే వస్తుంది. అండ్ అలాగే 23 ఇంచెస్ మనకి క్వాడ్ HD display IPS panel అయితే వస్తుంది. ఈ డెస్క్టాప్ లో మనకి ప్రాసెసర్ చూసుకుంటే మనకి Core i5 13th generation processor అయితే ఉంటుంది. ఇంటెల్ UHD graphics అయితే వస్తుంది. ఇందులో అయితే మనకి 16 GB LPDDR5 RAM అయితే ఉంటుంది. అండ్ అలాగే 1 TB NVMe M.2 SSD అయితే ఉంటుంది. ఇక ఈ డెస్క్టాప్ ప్రైస్ చూసుకున్నా మనకి చాలా ఎక్కువ అయితే పెట్టారు. 1,24,999 రూపాయలు అయితే పెట్టారు. I mean ఒక్క రూపాయి తక్కువ 1,25,000. బట్ ఇంత ప్రైస్ పెట్టి వీలైతే Core i5 13th generation తీసుకొచ్చారు. బట్ మనకి గ్రాఫిక్ కార్డు కూడా సపరేట్గా ఉండదు. ఇంటెల్ UHD graphics అయితే దీంట్లో ప్రొవైడ్ చేస్తారు. బట్ మనకి ఇది ఎడిటింగ్కి గేమింగ్కి అయితే పనికిరాదు. బట్ ఆఫీస్ పర్పస్ అయితే ఇది పనికి వస్తుంది. కానీ దీన్ని మూవ్ చేసినా మనమైతే పవర్ లేకుండా అయితే యూజ్ చేయలేం. ఇందులో మనకి సపరేట్గా పవర్ బ్యాంక్స్ కానీ బ్యాటరీస్ కానీ ఏముండవు. ల్యాప్టాప్ లాగా జస్ట్ మనం వాటిని క్యారీ చేసుకుని అక్కడ పవర్ ఉంటే ఆ సాకెట్ని అందులో పెట్టి మనం యూజ్ చేసుకోవచ్చు. అంతేగాని మనకి ఇందులో ఎలాంటి పవర్ బ్యాంక్ అండ్ అలాగే బ్యాటరీస్ అయితే ఉండవు. దీంతో పాటు మనకి బ్లూటూత్ మౌజ్ అండ్ అలాగే బ్లూటూత్ కీబోర్డ్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. కానీ 1,25,000 అయితే దీని ప్రైస్ పెట్టారు. ఎవరైతే ఆఫీస్ పర్పస్ కోసం యూజ్ చేద్దాం అనుకుంటారో వాళ్ళకి మాత్రం చాలా బాగుంటుంది. మీరు ఎటైనా మూవ్ చేయాలన్నా మూవ్ చేసుకోవచ్చు, కానీ సపరేట్ బ్యాటరీస్ ఉండవు. మీకు టచ్ స్క్రీన్తో కూడా వస్తుంది. దీని ప్రైస్ 1,25,000 అయితే పెట్టారు. బట్ ఎవరు కొంటారో చూడాలి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు టెక్ న్యూస్ అయితే. ఈ టెక్ న్యూస్ మీకు ఎలా అనిపిస్తుందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని టెక్ న్యూస్ వీడియోస్ కావాలనుకుంటే ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని మాత్రం లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అండ్ అలాగే మన టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ అవ్వండి. మంచి మంచి ఎలక్ట్రానిక్ డీల్స్ మీకు తక్కువ ప్రైస్కి వచ్చినప్పుడే మన టెలిగ్రామ్ ఛానల్ పోస్ట్ చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా మన టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ అవ్వండి. Thanks for watching. Bye bye.